అందరికీ నమస్కారం మిత్రులారా ఇన్సోమ్నియా నిద్ర పట్టకపోవడం సింపుల్గా చెప్పాలంటే నిద్రలేమి స్లీప్లెస్నెస్ ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు దీనికి కారణాలు చాలా ఉన్నాయి ఓకే దీని నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఒకప్పుడు ఏజ్ అంటే ఒక సెవెంటీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి నిద్ర పట్టదు యూజువల్గా అదే చెప్తూ ఉంటారు డెబ్బేళ్ళ తర్వాత నిద్ర ఎలాగో పట్టదు ఎందుకంటే బాడీలో మెటబాలిక్ యాక్టివిటీస్ తక్కువ అవుతాయి ప్లస్ దాని తోడు ఫిజికల్ యాక్టివిటీ తక్కువ అవుతుంది కాబట్టి బాడీ అలసిపోదు కణాలు అలసిపోవు దానివల్ల నిద్ర ఎలాగ పట్టదు కానీ ఇంకొంతమంది ఉంటారు రోజు మొత్తం నిద్రపోతూనే ఉంటారు అదేమంది తినడం నిద్రపోవడం చేస్తుంటారు అది ఒక్కొక్కరు బాడీ కండిషన్ దాన్ని మనం ఏం చేయలేం సరే నిద్ర పట్టిన వాళ్ళే ఎక్కువ మంది మనకు తయారవుతున్నారు దీన్ని తగ్గించుకోవాలంటే దీని నుంచి బయటపడాలంటే ఎలా ఓకే అని చెప్పాం కదా పెద్దవాళ్ళకి ఓకే కొంతవరకు కానీ యంగ్స్టర్స్ కూడా ఈ రోజుల్లో పట్టట్లేదు అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నేను అంతెందుకు ఇటీవల మనకు సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఇక్కడ ఓపీ అవుతుంటుంది కదా మైనాబాద్లో అక్కడికి థర్టీన్ ఇయర్స్ బాయ్ వచ్చాడు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి ఆ అబ్బాయికి ఏంటి ప్రాబ్లం నిద్రపెట్టలేదు అంటారు నిద్రపడడానికి ఆ ఏజ్ వాళ్ళకి ఏమి ఏమి టెన్షన్లు ఉంటాయి వాళ్ళకి ఏమి స్ట్రెస్లు ఉంటాయి ఏమీ లేవు మళ్ళీ ఆఫ్ కోర్స్ ఏదో సితని అను చదువుతున్నాడు కానీ వాళ్ళ మాత్రం అది అక్కడేమి ఉండట్లేదు అంటే ఇంటికి అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు వచ్చిపోతున్నాడు ఏముంటాయి ఆ ఏజ్ వాళ్ళకి కూడా నిద్ర పట్టట్లేదు కనుక్కుంటే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరికి కూడా నిద్ర పట్టట్లేదు వాళ్ళు వాళ్ళు ఏదో జాబులు చేస్తున్నారు వాళ్ళకే నిద్ర పట్టట్లేదు అంటే మేబీ ఈ నిద్ర పట్టకపోవడం అనేది హెరిడిటరీయా అనే అనే డౌట్ కూడా వస్తూ ఉంటుంది మేము అనుకోవడం ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ని ఏదో చేస్తుంటే బాబు కూడా అదే వాళ్ళు వాడు చేసుకున్నాడు అని మేము అనుకున్నాం ఎందుకంటే అదైతే హెరిడిటీ అని ఎక్కడ ప్రూవ్ కాలేదు రెండోది ఆ ఏజ్ గ్రూప్కి టెన్షన్లు స్ట్రెస్లు ఇంకా ఏదో బాధ్యతలు అవేమి లేవు కదా కాబట్టి వాళ్ళిద్దరికి పేరెంట్స్ ఇద్దరికి నిద్ర పట్టదు నాకు తెలిసి వాళ్ళు ఏదో టీవీలు చూడాలి లేకపోతే సెల్ ఫోన్తో కాలక్షేపం చేయాలి ఏవో చేస్తుంటారు వాళ్ళిద్దరిని అందుకని బాబు కూడా అలాగే కూర్చున్నాడు అనుకుంటున్నాను సరే ఈ నిద్ర పట్టడానికి మనం ఏం చేయాలి ప్రయత్నాలు ఖచ్చితంగా కొన్ని చిట్కాలతో దీని నుంచి బయటపడవచ్చు డెఫినెట్గా మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాలు అదే కదా పెద్ద మెడికల్ షాప్ దాంట్లో ఈ జాజికాయ దొరుకుతుంది జాజికాయ జాపత్రి అని చెప్పి ఈ మసాలా దినుసుల్లో ఉంటుంది చూడండి ఈ లేటెస్ట్ జనరేషన్కి జాజికాయలు అంటే ఏందో తెలియకపోతున్నాయి కానీ ఇంట్లో మీ పేరెంట్స్ని ఇస్తారు జాజికాయ ఇది ఈ నిద్ర పట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి లేటెస్ట్ రీసెర్చ్ పేపర్స్ కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి దాంట్లో యూజినాల్ మెరిస్టిన్ అని చెప్పి రెండు ఉంటాయి ఇవి ఆల్కలైడ్స్ ఇవి ట్రాంకులైజర్స్గా సెడేటివ్స్గా కూడా పనిచేస్తున్నాయి అంటే ఈవెన్ సర్జరీలు జరిగేటప్పుడు సెడేషన్ అంటే కొంచెం మత్తు మత్తు ఎక్కించడానికి తయారు చేసేటువంటి మత్తు మందుల్లో దీన్ని వాడుతున్నారంట హెల్తీగా కాబట్టి అంత అద్భుతంగా పనిచేసేటువంటి పదార్థాలు దీంట్లో ఉన్నాయి దాన్ని మనం వాడుకోవచ్చు కదా ఇప్పుడు జాజికాయని తీసుకోండి జాజికాయని తీసుకొని దాన్ని కొంచెం నోరాలి జాజికాయని అంటే కొంచెం రఫ్గా ఉండేటువంటి ప్లేస్ మీద ఇప్పుడు రోల్ లాంటిది ఉంటే రఫ్గా ఉంటుంది దాన్ని వెళ్ళినా సరే నోరాలి లేదంటే దంచండి అట్లీస్ట్ కొంతలో కొంత దంచి బాగా పేస్ట్ లెక్క చేయాలి దాన్ని నూరితే వచ్చేటువంటి బెనిఫిట్ దంచితే రాదు తగ్గుతుంది దాని పవర్ తగ్గుతుంది దంచితే వచ్చేటువంటి బెనిఫిట్ మీరు మిక్సీల్లో గ్రైండర్లో వేస్తే అసలు రాదు అంటే నూరి దాన్ని కొంచెం టైం కేటాయించాలి అది బాగా గట్టిగా నూరడానికి టైం పడుతుంది కనీసం ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఆ వచ్చేటువంటి మెత్తగా చాలా మెత్తగా వస్తుంది అది అది చాలా పవర్ఫుల్ ఆ నీళ్లతో కరిగి దాంట్లో ఉండేటువంటి యోజనాలు మీరు ఇష్టం అనేవి దాంట్లో వస్తాయి దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది తీసుకొని దాన్ని నెయ్యి బయట దొరికే ప్యాకెట్ నెయ్యి కాదండి అసలు ప్యాకెట్లో పడేటువంటి పదార్థాలు మందులే కాదు విషాలవన్నీ మేము చెప్పేది దాన్ని ఆహార పదార్థాలే కాదు ఇంకా ఔషధాలకు ఏం పనిచేస్తాయి వాటిని పక్కన పెట్టండి అట్లీస్ట్ మీరు మందు తయారు చేసుకునేటప్పుడైనా సరే కొంచెం ఓపిక్గా గేదెపాలో ఆవు పాలో తెచ్చుకొని దాన్ని కాస్త పెరుగు పెట్టుకొని తోడు పెట్టుకొని దాన్ని చిలికి వచ్చేటువంటి వెన్న వెన్న నుంచి తయారు చేసిన నెయ్యి తప్పదు మీ హెల్త్ కోసం మీరు డాక్టర్ల దగ్గర గంటల గంటలు పడిగా పడేదానికన్నా కూడా మీ ఇంట్లో ఒక గంట టైం కేటాయిస్తే ఇటువంటి దాన్ని తయారు చేసుకోవచ్చు ఈజీగా కాబట్టి ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నెయ్యి ఆ నెయ్యిలో దీన్ని ఉడికించాలి మనం నూరి తయారు చేసినటువంటి జాజికాయ పేస్ట్ని ఉడికించి దాన్ని మీ కణతలకు పెట్టాలి ఇక్కడ కణతలకు రెండు వైపులా కణతలకు పెట్టచ్చు పెట్టుబడుకుంటే మెల్లగా నిద్రపడుతుంది ఎందుకంటే ఆ నెయ్యిలోకి అది వస్తుంది ఆ నెయ్యిని మనం పెడుతున్నాం పెట్టేసరికి అది బాడీ లోపలికి అది బ్రెయిన్ దగ్గర మనం పెడుతున్నాం పెట్టేసరికి లోపలికి అబ్జర్వ్ అవుతుంది అది నిద్రని క్రియేట్ చేస్తుంది నెయ్యి లేదనుకున్న ఈ జాజికాయ నూరినటువంటి పేస్ట్ ఉంది కదా ఆ పేస్ట్ను కూడా పెట్టచ్చు డైరెక్ట్గా నీళ్ళతో తడిచింది కాబట్టి ఆ పేస్ట్ని పెడితే అది కూడా అబ్జార్బ్షన్ కెపాసిటీని పెంచుతుంది మెల్లగా నిద్ర క్రియేట్ చేస్తుంది ఇంకొన్నిసార్లు బాగా సివియర్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఆ జాజికాయని ఆ పేస్ట్ని కొంచెం కళ్ళు రెప్పల మీద పెట్టండి కళ్ళ రెప్పల మీద పెడితే చల్లగా ఉంటుంది ఈ కణతలు ప్లస్ రెప్పలు కొంచెం నీళ్లు కంటకి పోకుండా చూసుకోండి ఏమీ కాదు కాకపోతే కొంచెం మండుతుంది అందుకని కాకుండా కళ్ళ రెప్పల మీద ఒక చిన్న క్లాత్ లాంటిది అయితేనేసి దాని మీద ఇది వేసుకున్నా పర్లేదు అలా చేస్తే కొంత సేఫ్టీ ఉంటుంది పెద్దగా తిక్కగా కూడా మనం పెట్టుకోవచ్చు ఇది చేస్తే చీకటి రూమ్లో పడుకోండి ఎటువంటి లైట్ లేనటువంటిది ముఖ్యంగా సెల్ ఫోన్లు టీవీలు లేనటువంటిది ఎటువంటి రేడియేషన్ లేనటువంటి రూమ్లు కన్ను పొడుచుకున్న కానరాని చీకటి రూమ్లో మీరు పడుకుంటే ఖచ్చితంగా నిద్రపోతారు చాలా బాగా పనిచేస్తుంది సింపుల్ చిట్కా ఓపిక్గా చేసుకోవాలి రిజల్ట్స్ ఏమందు ఇవ్వనటువంటి రిజల్ట్ ఇది ఇస్తుంది సరేనా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైనబాద్ జేబిఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలేదు ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే